ఇప్పుడు మనం రాబోయే ఎలక్షన్ కాలంలో అభిమానుల కోరిక మూలంగా, అలాగే వైఎస్ఆర్పి కార్యకర్తల కోరిక మూలంగా jagan mohan reddy గారి జ్యోతిష బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. వారికి రాజయోగం ఉందా లేదా, ఎలా ఉంది జ్యోతిష బలం, వారి అభిమానుల కోరిక మూలంగా అలాగే వారి కార్యకర్తల కోరిక మూలంగా మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. jagan mohan reddy గారి జ్యోతిష బలం ఎలా ఉంది చూడు జానకిరామ్. ముఖ్యంగా jagan mohan reddy గారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వనవాసంలో సీత వచ్చిందండి. అశోకవనంలో ఉన్న సీతాదేవత వచ్చింది, లంకలో ఉన్న సీతాదేవత వచ్చింది, ఆంజనేయ స్వామి వచ్చిండు, అంగుళికం తెచ్చిన ఆంజనేయ స్వామి వచ్చిండు. వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం చాలా వరకు మాత్రం jagan mohan reddy గారి మాత్రం జ్యోతిష బలం ప్రకారం చూడాలంటే మాత్రం రాజకీయ జీవితంలో మాత్రం చాలా వరకు మాత్రం అనుకోని అదృష్టం వరించింది. వారికి చాలా ఇబ్బందులు కూడా పడ్డారు, చిక్కులు కూడా పడ్డారు కొన్ని సంవత్సరాల నుంచి. కానీ తండ్రికి తగ్గ తనయుడు, ఆలోచన శక్తి చాలా ఉంటుంది. కానీ మాత్రం వారి పేరు మీద చూడాలంటే మాత్రం లక్ష్మీప్రద యోగం ఉంటుంది, రాజకీయ చతురత ఉంటుంది. కానీ శత్రువులు ఎంతమంది ఉంటారో మిత్రులు అంతమంది ఉంటారు వారి జాతక బలంలా. కానీ మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం 5-6 సంవత్సరాలు మాత్రం వారు చాలా వరకు అభివృద్ధి చేయాలని నిర్ణయంలో నడిచిండ్రు. కానీ మాత్రం ఆ అభివృద్ధిలో మాత్రం 100కి 50% అయింది, కానీ ఇంకా 50% కాలేదని దానికి అనేక కారణాలు ఉన్నాయి. కర్ణుడి సావుకు 100 కారణాలు అంటూ అలాగే కొన్ని కారణాలు జరిగినాయి. కానీ వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఇప్పుడు నడుస్తున్న యోగ బలం ప్రకారం వారి మీద మాత్రం చాలా వరకు కాలసర్ప దోషం నడుస్తుంది. కొన్ని గ్రహకూటంలో బాగాలేవు వారి పేరు మీద. అందువలన ఎక్కడ పోయినా మాత్రం విరోధాలు, చిక్కులు, చికాకులు వస్తున్నాయి. ప్రతిపక్షాల వారి నుంచి కూడా ఇబ్బందులు వస్తున్నాయి అని ఉంటాయి కూడా అవి. అలాగే మాత్రం కుటుంబ సభ్యుల నుంచి కూడా ఒత్తిళ్ళు, చిక్కులు, చికాకులు వస్తున్నాయి. ఆ చిక్కులు చికాకులు మూలంగా మాత్రం రాజకీయ రంగంలో మాత్రం రాణిస్తారా లేడనే ఆలోచన యోగ బలం సగటు మానవులకు, అలాగే మాత్రం మన తెలుగు రాష్ట్రాల వారికి, అలాగే వారి అభిమానులకు, వైఎస్ఆర్పి కార్యకర్తలకు చాలా వరకు మాత్రం ఎవరికైనా కుతూహలంగా ఉంటుందండి, నాతో పాటు అందరికీ. కానీ మాత్రం వారి జ్యోతిష్య బలంలో రాజకీయ రంగంలో రాణించే అవకాశం ఉంది. కానీ చాలా అవంతరాలు, చిక్కులు, చికాకులు నడుస్తున్నాయండి వారి మీద. చాలా వరకు మాత్రం కాలసర్ప దోషయోగ బలం నడుస్తుంది, శని ప్రభావం కూడా నడుస్తుంది. అందువలన వారికి అడగడుగున ఆటంకాలు అవుతున్నాయండి. వారి సోదరు మూలంగా కూడా ఆటంకాలు అవుతున్నాయి. అలాగే ప్రతిపక్షంలో ఉన్న వారి నుంచి కూడా ఆటంకాలు అవుతున్నాయి. అలాగే నమ్మిన వారి నుంచి కూడా ఆటంకాలు అవుతున్నాయి. కొన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఆటంకాలు అవుతున్నాయి. ఈ ఆటంకాలు, చిక్కులు, చికాకులు తొలగిపోయి వారు ఇంకా మాత్రం రాబోయే ఎలక్షన్లో మాత్రం సీఎంగా గెలవాలంటే వారి మీద దోషాలు, చిక్కులు, దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే మాత్రం వారి కుటుంబ సభ్యులు కానీ, లేదా వారి అభిమానులు కానీ, లేదా మాత్రం వైఎస్ఆర్పి కార్యకర్తలు కానీ మాత్రం శాంతి చేసుకుంటే మాత్రం రాబోయే కాలంలో మాత్రం వారికి ఇంకా రాజకీయ రంగంలో మాత్రం రాణించే అవకాశం ఉంటుందండి.
కానీ మాత్రం వారి పేరు మీద ఉన్న నిందలు, చిక్కులు, చికాకులు, కోర్టు కేసులు కూడా మాత్రం వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి. కానీ మాత్రం అవి అలాగే ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయండి jagan mohan reddy గారి జ్యోతిష బలం మీద. శుభం భూయాత్.